చూస్తుంటే వెరైటీగా కొత్తగా ఉన్నాయి కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అదేనండి, పిల్లలు ఎప్పుడు మ్యాగీ కదా తినేది, ఆ మ్యాగీతోనే ఎప్పుడు మ్యాగీ కాకుండా ఇలా సింపుల్గా ఈజీగా అవుట్ సైడ్ క్రంచీగా ఇన్సైడ్ స్మూత్గా ఉండే మ్యాగీ చీజ్ బాల్స్ అయితే చూపిస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మ్యాగీ అంత ఈజీగా చేస్తాం అంతే సింపుల్గా ఈజీగా అయిపోతుంది అనమాట. చాలా కొంచెం healthy గా చూపిస్తాను. అంటే మ్యాగీ అంటే కొంచెం healthy గా అన్హెల్దీ అంటారు, దాంట్లో కొంచెం వెజిటేబుల్స్ కలిపి మంచి రెసిపీ అయితే చూపిస్తాను. మంచిగా ఈజీగా చేసుకునే విధానం అయితే చూపిస్తాను. చాలా సింపుల్గా అయిపోతుంది. నమస్తే, hi, welcome to SSVlogs4185. ఈరోజు వీడియోలో మ్యాగీ చీజ్ బాల్స్ అయితే చూపిస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా అయిపోయే రెసిపీ అండి. మ్యాగీ అంత ఈజీగా చేస్తాము అంతే సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది, క్రిస్పీగా ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోకి అయితే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్, చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మన ఛానల్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మ్యాగీ చూపించాను కదండి, 2 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. 2 ప్యాకెట్స్ మ్యాగీని బాయిల్ చేసుకొని వాటర్ లేకుండా తీసుకోవాలి. మ్యాగీని వాటర్ వంపేసుకొని మ్యాగీ ఇంకో వేరే బౌల్లోకి, మిక్సింగ్ బౌల్లోకి అయితే తీసుకున్నాడు. ఉడికించుకున్న తర్వాత మ్యాగీ ఈజీగానే ఉడికిపోతుంది తొందరగానే. ఇంకా ఉడికించుకొని తీసుకోవాలని ఫస్ట్ ఉడికించి తీసుకున్న తర్వాత దాంట్లో వెజిటేబుల్స్ కొంచెం healthy గా అనమాట. క్యారెట్ చిన్నగా చాప్ చేసుకున్న, కట్ చేసుకున్న క్యారెట్, కొన్ని క్యాప్సికమ్ కట్ చేసుకున్నవి, అలాగే కొన్ని ఆనియన్స్, కొంచెం ఇదండి పత్తాగోబీ అంటే క్యాబేజ్ కొంచెం బాగా అన్నీ చిన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలా. ఇంకా పచ్చిమిర్చి ఏమి వేయట్లేదు పిల్లల కోసం అయ్యి. ఇంకా పైన మ్యాగీ మసాలా అయితే వేసుకున్నాను. కొంచెం లైట్గా మ్యాగీ మసాలా అంత స్పైసీగా ఉండదు కాబట్టి కొంచెం చిల్లీ పౌడర్ అయితే వేసాను అనమాట. ఆర్గానో వేసానండి. ఆర్గానో ఉంటేనే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. అండ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేస్తున్నాను. చిల్లీ ఫ్లేక్స్ కూడా ఉంటేనే వేసుకోండి, స్కిప్ చేసేసేయండి. లేకపోతే సేమ్ అన్నీ ఇంట్లో ఉండి వాటితోనే మ్యాగీ మసాలా ప్యాకెట్తో పాటు ప్యాకెట్స్లో ఎట్లా మ్యాగీ మసాలా వస్తుంది కాబట్టి మ్యాగీ మసాలానే కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి. కొంచెం సాల్ట్ ఎక్కువ వేసుకోవద్దు, సాల్ట్ కొంచెం వేసుకోండి లైట్గా. తర్వాత మనం కార్న్ఫ్లోర్ అయితే ఒక 2-3 స్పూన్ల దాకా అయితే తగ్గట్టుగా వేసుకోవాలన్నమాట. కార్న్ఫ్లోర్ వేసుకొని మొత్తం మిక్స్ చేసి పెట్టుకున్నాను. మిక్స్ చేసుకొని బాల్స్ చేసుకోవాలండి. బాల్స్ చేసుకునేటప్పుడు కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి, చేతికైతే అంటుకునిద్ది అనమాట. మ్యాగీ అనేది చేతికి అంటుకొని పోతుంటుంది, మనకి బాల్స్ అనేవి సరిగా రావు. కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటే బాల్స్ అనేవి ఈజీగా అవుతాయి. నేనైతే ఫస్ట్ 2 బాల్స్ అయితే నార్మల్గా చేశాను. మీ దగ్గర చీజ్ ఉంటే ఖచ్చితంగా చీజ్ లోపల పెట్టుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. నేనైతే 2 చీజ్ లేకుండా బాల్స్ చేశాను, మిగతావన్నీ చీజ్ పెట్టుకున్నాను అనమాట. మిడిల్లో ఇట్లా చీజ్ ముక్కలు నేను పిసినారితనంగా రెండే రెండు చిన్న చిన్నవి పెట్టినానండి. అందువల్ల చీజ్ ఓపెన్ చేసేటప్పుడు సరిగ్గా రాలేదనమాట. బాల్స్ ఇట్లా మనం ఓపెన్ చేస్తే ఇట్లా తీగలాగా వస్తుంది, అలా అవ్వలేదు. మీకు చూపిస్తాను అది కూడా. ఇంకా చీజ్ అయితే పెట్టేసుకొని మిగతా అన్ని బాల్స్ పెట్టేసుకున్నాను. చీజ్ ఉంటేనే పెట్టుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. చీజ్ లేకపోయినా సూపర్ ఉంటాయి. ఇంక తర్వాత ఇంకొక ప్యాకెట్ తీసుకుని ఇంకో ప్యాకెట్ని అయితే మొత్తం నా అంటే ఒక చిన్న దాంతో మొత్తం పొడి పొడిగా దంచుకున్నాను అనమాట ప్యాకెట్ లోపలే. తర్వాత ఓపెన్ చేసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. అంటే ఇంకో ప్యాకెట్, చిన్న ప్యాకెట్లు అండి ఇవన్నీ. కాబట్టి దంచుకున్నాను అనమాట చిన్న చిన్నగా మనం కోటింగ్ చేసుకోవడానికి. కోటింగ్ లేకపోయినా కూడా బాగుంటాయండి. ఇలాగా కోటింగ్ చేసుకోకపోయినా కూడా బాగుంటాయి, నేను ముందే చెప్తున్నాను. కోటింగ్ లేకపోయినా కూడా బాల్స్ మనం ఆంతన ఫ్రై చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి అన్నమాట. తర్వాత మనము ఇప్పుడు మైదా కొంచెం గిన్నె తీసుకొని మైదా కొంచెం అంటే 2 స్పూన్లు మైదా, 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకొని కొంచెం వాటర్, కొంచెం సాల్ట్ యాడ్ చేసేసి ఇట్లా మనం కోటింగ్కి బ్యాటర్ని అయితే చేసుకోవాలన్నమాట. మనం బాల్స్కి అంటే నూడిల్స్ మనకి పచ్చి నూడిల్స్ ఉంటాయి కదండి, అవి అయితే మ్యాగీ పచ్చి మ్యాగీ అని అంటించుకోవడానికి ఫస్ట్ మనం మైదా కార్న్ఫ్లోర్ బ్యాటర్ అనేది కొంచెం వాటర్లో మిక్స్ చేసుకోవాలన్నమాట కోటింగ్ కోసం. ఇట్లాగా కోటింగ్ లేకపోయినా కూడా మీరు ఆ బాల్స్ని అంతా డీప్ ఫ్రై చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. నేను కోటింగ్ చేసి మళ్ళీ చూపిస్తున్నాను, కోటింగ్ లేకుండా కూడా ఫ్రై చేసి చూపిస్తాను మీకు. బాగానే ఉన్నాయి, కోటింగ్ లేకపోయినా కూడా క్రిస్పీగా ఉన్నాయండి బాల్స్ అయితే చాలా బాగున్నాయి. మీకు చూడండి, నేను అన్నీ ముందుగా 4-5 బాల్స్ చేసి పెట్టుకొని కోట్ చేసుకొని మ్యాగీలో మళ్ళీ కోట్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇంక చూడండి మొత్తం ఇట్లాగా మనకు అంటే నాకు నూనె ముందుగానే పెట్టాను కాబట్టి కొంచెం హీట్ ఎక్కువైపోయింది, వేయగానే కలర్ చేంజ్ అయిందనమాట. కొంచెం నూనె మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. నేనైతే ఇట్లా ఫ్రై చేసుకున్నాను. మనకి గోల్డెన్ కలర్ వస్తుంది కదా, ఆ కలర్లోకి వచ్చేలోకి ఫ్రై చేసుకొని ఇంక తీసేసుకోవటం. ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత తీసేసుకున్నాను బాల్స్ అయితే. కొంచెం చీజ్ పెట్టుకున్నప్పుడు కొంచెం జాగ్రత్త పెట్టుకోండి, చీజ్ అనేది బయటకు వస్తుంది అనమాట ఫ్రై అయ్యకుంది. చూడండి నాకు కొంచెం బయటకు వచ్చేసింది ఆయిల్లో. మనం పెట్టినప్పుడు కొంచెం జాగ్రత్తగా బాల్స్ అయితే చేసుకోవాలా. చూసారు కదా, ఇట్లాగా ఫ్రై చేసుకున్నాను. మళ్ళా మిగతావి కూడా చూపిస్తాను చూడండి. మిగతా బాల్స్ కూడా వేస్తున్నాను చూడండి, మిగతావి కూడా ఫ్రై చేస్తున్నాను. అన్నీ ఇట్లా ఫ్రై చేసుకోవటమే. నేను కోట్ చేయనివి కూడా వేస్తాను, చూపిస్తాను ఉండండి మీకు. అవి కూడా ఫ్రై చేశాను. అన్నీ క్రిస్పీగానే ఉంటాయి. ఇట్లా కోట్ చేయకపోయినా క్రిస్పీగా ఉంటాయి, కోట్ చేసినా బాగుంటాయి. ఇంకా డబల్ టేస్ట్ అనమాట కోట్ చేస్తే. చూడండి అవి కోట్ చేయనివి అవి కూడా ఫ్రై చేస్తున్నాను. అవి కూడా క్రిస్పీగా వచ్చాయన్నమాట. వాటి లోపల చీజ్ ఉంది ఆల్రెడీ. చూడండి ఇంక ఇట్లాగ అన్నీ ఫ్రై చేసుకొని అయితే తీసుకున్నాను. చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ అండి, ఈజీగా అయిపోతుంది. మొత్తం నేను సర్వ్ చేసుకొని చూపిస్తున్నాను చూడండి ఎంత బాగున్నాయో. అసలు తింటుంటే టేస్ట్ ఉన్నాయండి, సూపర్ ఉన్నాయన్నమాట.
ఇప్పుడు నేను చీజ్ కూడా చూపిస్తాను మీకు, లోపల తుంచి కూడా చూపిస్తాను. చీజ్ అనేది నేను తక్కువ పెట్టేసరికి తీగలాగా సాగిద్ది కదండి మనం తుంపేటప్పుడు, అట్లా అవ్వలేదు. చూపిస్తాను మీకు, తీగలాగా అయితే అవ్వలేదు, క్రిస్పీగా కూడా ఉన్నాయి. అది చూపిస్తున్నాను మళ్ళీ మీకు రుద్ది అట్లా అట్లా అని చూడండి. తీగలాగా రాలేదు అంటే చీజ్ అనేది కొంచెం కొంచెమే పెట్టాను లోపల, ఎక్కువ పెట్టలేదు. ఇంకా సాస్లో అయితే తింటున్నాను, సూపర్ ఉందండి సాస్లో తింటుంటే అసలు చాలా మంచి రెసిపీ అని చెప్పొచ్చు అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి, పిల్లలకి భలే నచ్చుతాయి ఇలా చేసి పెడుతుంటే. మా పిల్లలు అయితే భలే తిన్నారండి, వాళ్ళకి ఇంకా ఇంకా సాలలేదు, సరిపోలేదన్నమాట చేసినవి, అంత బాగున్నాయి. మీరు మీ పిల్లలకి పెట్టండి, ఇలా ట్రై చేసి చేయండి. ఎప్పుడు మ్యాగీ చేస్తే వాళ్ళు తినరు కాబట్టి. నచ్చింది కదండి, నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ ఇంకెన్నో వస్తుంటాయి. Thank you for watching. Bye bye.